నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం కొత్త హాల్ నందుగల రికో టైమ్స్ షోరూమ్ నందు ఘనంగా వివో ఎక్స్ హండ్రెడ్ స్మార్ట్ ఫోన్ని అఫీషియల్ లాంచింగ్ చేయడం జరిగింది. ఈ లాంచింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kia accounts manager A P and Telangana Mohammed Rizwan, Trilok city manager, T V S team, Rico Times showroom అధినేత అహ్మద్ పాల్గొని వివో ఎక్స్ లాంచింగ్ చేసిన అనంతరం కేక్ కట్ చేసి మొదటగా కొనుగోలు చేసిన కస్టమర్లకు ముఖ్య అతిథులు చేతుల మీదుగా అందించడం జరిగింది. వివో ఎక్స్ హండ్రెడ్ సిరీస్ advanced technology options తో మీ ముందుకు వచ్చింది అని, కావున నెల్లూరు ప్రజలు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పాత్రికేయుల సమావేశంలో రికో టైమ్స్ అధినేత అహ్మద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రికో టైమ్స్ సిబ్బంది, వివో కంపెనీ సిబ్బంది, ఖాతాదారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
సో నా పేరు మొహమ్మద్ రిజ్వాన్ అండి. I'm taking care of key accounts manager A P and Telangana అండి. సో ఇవాళ నేను నెల్లూరు రావడానికి ఎక్స్ హండ్రెడ్ సిరీస్ లాంచ్ చేయడానికి వచ్చానండి. సో ఎక్స్ హండ్రెడ్ సిరీస్ వివోలో మనం రికో వాచ్ సెంటర్లో లాంచ్ చేయబడింది. సో ఇది వచ్చేటప్పటికి మనకి X hundred series sixty four thousand నుండి స్టార్ట్ అవుతుంది, అబోవ్ ఎయిటీ థౌజండ్ వరకు. సో నెల్లూరు ప్రజలందరూ ఆ, ఈ ఆ- ఏదైతే ఎక్స్ హండ్రెడ్ లాంచ్ అయిందో దాన్ని ఫీచర్స్ అన్ని చెక్ చేసుకొని మీరు ప్రతి ఒక్కళ్ళు ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు త్రిలోక్. వివోలో సిటీ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. గత ఏడు సంవత్సరాలుగా మనం ఈ స్టోర్లో ఎక్స్ సిరీస్ ఏదైనా కానీ అండ్ ప్రీమియం మోడల్ ఏదైనా కానీ లాంచ్ చేస్తున్నాం. లాంచ్తో పాటు సేమ్ డే మనం సేల్ కూడా చేయడం జరుగుతుంది. సో నెల్లూరు ప్రజలందరూ కూడా ఇక్కడ ఈయన దగ్గర దొరికే ప్రతి ఒక్క ఆఫర్ని కూడా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అండ్ ఈ ఎక్స్ సిరీస్కి వచ్చేసరికి ఏంటి అంటే వివోలో ప్రీమియం సెగ్మెంట్. సో ఈ ప్రీమియం సెగ్మెంట్లో ఏంటి ఫీచర్స్ హైలైట్ అంటే, సో మీకు దీంట్లో టెలిఫోటో లెన్స్ వస్తుంది and four K cinematic video first time so మనం ఎక్స్ సిరీస్లో లాంచ్ చేయడం జరిగింది. సో కంపేర్ విత్ కాంపిటీషన్ మీకు మొబైల్ చాలా చాలా బాగా ఉంటుంది. సో మీరు దయచేసి స్టోర్ విజిట్ చేసి సో ఫీచర్స్ అండ్ ఆఫర్స్ తెలుసుకొని సో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
రికో టైమ్ సెంటర్లో వివో ఎక్స్ హండ్రెడ్ అఫీషియల్గా లాంచ్ చేయబడినది.